ఈ యొక్క ఇండి విపక్ష కూటమి పక్షాలకు చెంపపెట్టు లాంటిది. బెంగాల్లో ఓబీసీల యొక్క హక్కులు కాలరాస్తూ ముస్లింలను దాదాపు డెబ్బై ఏడు వర్గాలను బీసీ జాబితాలో చేర్పించి అక్కడ మమతా బెనర్జీ ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడి బీసీల యొక్క హక్కులను కాలరాస్తా ఉంటే నిన్న కల్కత్తా హైకోర్టు ఒక స్పష్టమైన తీర్పును మతపరమైన రిజర్వేషన్ చెల్లుబాటు కావని ఓబీసీల పేరు మీద ముస్లింలను ఆ జాబితాలో చేర్పించడము కేవలం ఇది మరి మతానికి సంబంధించిన రిజర్వేషన్లు మాత్రమేనని, ఓటు బ్యాంకు రాజకీయాలకు లేదా కొన్ని వర్గాల మెప్పు కోసం తీసుకున్న నిర్ణయాన్ని రెండు వేల పది నుంచి ఏ యొక్క బీసీ జాబితాలో చేర్పించినటువంటి అన్ని వర్గాలను కొట్టివేస్తూ తీసుకున్న నిర్ణయం ఏతుందో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా దాన్ని స్వాగతిస్తూ ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వము, వైఎస్ఆర్సీ ప్రభుత్వాలు మీకు కనువిప్పు కావాలి. ముస్లింల ఓట్ల కోసం మీరు బీసీ జాబితాలో మతపరమైనటువంటి ఆ రిజర్వేషన్లను కల్పించి బీసీలకు వ్యతిరేకంగా పాల్పడుతున్న వైనాన్ని దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారు ఈ ఎన్నికల సందర్భం కూడా ప్రస్తావిస్తే ఏ రకంగా దుష్ప్రచారం చేశారు. మోదీ గారు బీజేపీ మైనార్టీలకు వ్యతిరేకమని, మైనార్టీలకు వ్యతిరేకం కాదు, మైనార్టీల పేరు మీద బీసీల యొక్క హక్కులను కారాస్తున్న విధానాన్ని భారతీయ జనతా పార్టీ తప్పుపడతా ఉన్నది. మేము పదే పదే చెప్పాము, హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లో యాభై డివిజన్లు బీసీలకు కేటాయిస్తే బీసీల ముసుగులో ఇవాళ ముస్లింలు మజ్లిస్ పార్టీ పేరు మీద, బీఆర్ఎస్ పేరు మీద ముప్పై ఒక్క మంది గెలిచారంటే కేవలం పంతొమ్మిది మాత్రమే అసలు బీసీలు వారికి దక్కిందంటే ఏ రకమైన అన్యాయం జరుగుతుందో. ఈ రకమైనటువంటి అన్యాయాన్ని మేము ప్రస్తావిస్తే మా మీద బురద జల్లే కార్యక్రమం రాహుల్ గాంధీ, అదే రకంగా కాంగ్రెస్ పార్టీ ఈ మమతా బెనర్జీ పూనుకున్నారు. కర్ణాటకలో కూడా కేటగిరీ టూ పేరు మీద ఆ బీసీ జాబితాలో ముస్లిం అందరూ కూడా చేర్చి ఆ రకంగా బీసీలకు అన్యాయం చేస్తా ఉంటే బీసీల గొంతుగా ఇవాళ బీజేపీ మాట్లాడితే ఏ రకంగా తప్పుపట్టారో ఇవాళ హైకోర్టు తీర్పు చంపపెట్టి లాంటిది ఈ విపక్షాలకు. ఇప్పటికైనా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి మరి ఆ యొక్క రిజర్వేషన్లను దేశవ్యాప్తంగా కూడా తొలగించాల్సిన అవసరం ఉన్నది. ఈ పాటికే ఆర్థిక ప్రాతిపదిక పేరు మీద ఈ దేశంలో ఉన్న పేద వాళ్ళందరికీ కూడా మరి మతంతో కులంతో సంబంధం లేకుండా పేదవాళ్ళు ఎవరైతే